అంటే మళ్ళీ సెంటర్కి రావాలి. Center, stay there, stay there. Right, start left side, turn left, turn your left, turn your left. Only trunk should be twist, twist, only trunk, right? Back, see your back, see your back, right? Stay there, stay there for 3 seconds. 1, 2, 3. Then come forward, సెంటర్కి రండి. ట్రంక్ నడుము దగ్గరే, waist yes, your left, on your own left, left, turn, trunk should be twist, right? Then come center, stay there 2 seconds. Your awareness, your focus on breath, అంటే మీ గమనం అంతా, మీ కదలికలు బ్రెత్ మీద ఉండాలి, రైట్? ఇక్కడే ఉన్నారంతా, మనసే ఎక్కడ ఉంది, శరీరం అయితే ఇక్కడ ఉంది, ఎప్పుడు వదిలిపెడతారు అది కదా, రైట్? నా ఏంటంటే ఇప్పుడు వెనక నుంచి చేస్తారు first. Right right right,
acting చేస్తున్నారు, యాక్టింగ్ చేస్తున్నారు.
వెనక్కి వెళ్ళి, లెఫ్ట్ టు రైట్ స్టార్ట్ చేయండి. Left to right, left 1, ఇంకోసారి లెఫ్ట్ టు రైట్ 2, స్లోగా చేయండి.
మీరు చేయట్లేదుగా.
Left to right rotate, 3, come center, right. ఇప్పుడు రివర్స్. రివర్స్ ఏంటంటే రైట్ టు, మనం ఇప్పుడు లెఫ్ట్ అంటే లెఫ్ట్ స్టార్ట్ చేసి రైట్ చేసాం కదా, ఇప్పుడు రైట్ స్టార్ట్ చేసి అంటే ఇప్పుడు ముందు నుంచి అనమాట. ఇందాక వెనక నుంచి తీసుకున్నాము, ఇప్పుడు ముందు నుంచి తీసుకుంటాం అనమాట ఇట్లా. ఆ right, okay, start. Right reverse rotation అనమాట, యాంటీ క్లాక్ వైజ్ స్లోలీ. 1, రెండోసారి 2, స్లోగా, third time big circle, big circle, big circle, 3, one more, 4,
పేగులు పట్టేస్తే ఎక్సర్సైజ్ చేస్తుంది
ఓకేనా? Right, drop your hands. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే గోడ కుర్చీ ఉంటుంది తెలుసు కదా, మాకు వెనకటి రోజుల్లో మా టీచర్స్ చెప్పేవాళ్ళు, మేము కూడా చెప్పేవాళ్ళు, మరి ఈ రోజుల్లో చెప్తున్నారు లేదు. No, there is no punishment in schools, especially ఆ టీచర్ టు the student అనమాట, రైట్? వీళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు నీ సిట్టింగ్, టేక్ పొజిషన్, ముందు స్ట్రెచ్ చేయండి.
Take position నాన్న everybody.
Right, sit on your knee. 1, stay there, stay there for few seconds. 1, 2, 3, stay there, stay there, stay there. Then up, up, don't laugh.
If you laugh, you'll get.
Stay there, stay there for few seconds. 1, 2, 3, 4, 5, up. Once again. ఎందుకు నవ్వొద్దన్నానంటే స్మైల్ మాత్రమే, పెద్దగా నవ్వితే మేడం చెప్పారు కదా, పెద్దగా నవ్వకూడదు ఆసనాలు వేసేటప్పుడు, అది మీరు కంట్రోల్. రైట్. సూర్య నమస్కారాలు జనరల్గా మనకి ప్రోటోకాల్ లేదైనా మీకోసం చేయించుతున్నాము. ఫస్ట్ వాటిని లూజనింగ్ అంటే మన ప్రోటోకాల్ ప్రకారంగా సూక్ష్మ వ్యాయామాలు అంటే ఇంగ్లీష్లో loosening exercises or warm up exercises, right? ఇంక చాలా ఉన్నాయి. సో మనం as per the protocol we are following, we are going, right? As per the whatever protocol from the Indian government and AP government we are following, right? Okay, next ఇప్పుడు మనం ఏం చేస్తామంటే సూర్య నమస్కారాలు జనరల్ ప్రోటోకాల్లో లేదు, కానీ మీకోసం ఆ టీచర్స్ ఇంట్రెస్ట్ ఉంటే చూపెడుతున్నాను. ఇది 12 పోస్చర్స్ ఉంటుంది, టీచర్స్ చేస్తారు. ఆ తర్వాత దీన్ని చూసి మీరు ఏం చేస్తారంటే క్రాస్గా తిరిగి చేయాలి, ప్లేస్ చూసుకోవాలి కొంచెం, రైట్?
Everybody first you observe, don't do.
ఇది ఒక ఆసనం అన్నమాట. This is నమస్కార ముద్ర, మీరు చేయొద్దు. This is ప్రార్థనా ముద్ర. నెంబర్ 2 హస్త ఉత్తానాసనం అంటారు ఆసనంలో. నెంబర్ 2 చూడండి, స్టే there, ఇంతే ఉండాలి. నెంబర్ 3 పాదహస్తాసనం, ఇది పాదహస్తాసనం అంటారు. Stay there 1 minute 1 second. Yes, up, come out. Number 4 అశ్వ సంచాలనాసనం, left leg back. Right leg ఎక్కడ ఉందో చూడండి, చేతులు ఎక్కడ ఉన్నాయి? కుడి కాలికి అటు పక్కన ఇటు పక్కన ఉన్నాయి రెండు చేతులు. తల పైకి ఆకాశాన్ని చూస్తూ ఉండాలి. వెనక కాలు ఒక లెఫ్ట్ లెగ్గే వెనక్కి వెళ్ళింది, లెఫ్ట్ లెగ్ బ్యాక్. ఇది నెంబర్ 4. నెంబర్ 5 దండాసన, దండాసన బల్ల ఆసనం అని కూడా అంటారు, దండాసన. Stay there 2 seconds. Dandasana 5. 6 ఏమిటంటే సాష్టాంగ నమస్కారం. అంటే ఈ బట్టకి పైకి ఉండాలి, ఇక్కడ ఇది ఉంది కదా, బట్టకు కొంచెం పైకి ఉండాలి, దీని సాష్టాంగ నమస్కారం. నెంబర్ 7 భుజంగాసనం చూడండి. 8 పర్వతాసనం, ఆసనం పేరు పర్వతాసనం. 8. 9 అశ్వసంచాలనం. అంటే ఎడమ కాలు వెనక్కి వెళ్ళింది కదా ఇందాక, ఇప్పుడు ముందుకు వస్తుంది అనమాట. So left leg first round, first హాఫ్లో బ్యాక్, తర్వాత ఇప్పుడు ఫార్వర్డ్ వస్తుంది. రెండు చేతులు ఎక్కడ ఉన్నాయి? కాలు పక్కన ఉన్నాయి. తల పైకి ఆకాశాన్ని చూస్తూ ఉండాలి. తర్వాత నెక్స్ట్ ఆసన పర్వతాసన, హస్తాసన. ఆ తర్వాత నెంబర్ 11 హస్త ఉత్తానాసన. నెంబర్ 12 ప్రార్థనా ముద్ర. ఇది ఒక రోజులో రాదు. వీళ్ళు ఏం చేస్తే, ఇతను ఏం చేస్తే మీరు అది చేయండి, టీచర్ ఏం చేస్తే మనం అది చేద్దాం. మీరు ఏం చేస్తారు? పొజిషను మౌంటైన్ పోస్చర్ అంటే పర్వత ఆసనాలు. నెక్స్ట్ అశ్వసంచాలనాసనం. 8 9. ఇప్పుడు మీకు వెనకెళ్ళింది లెఫ్ట్ లెగ్ కదా, ఇప్పుడు అదే ముందుకు వస్తుంది అన్నమాట. పోస్చర్ కరెక్ట్ చూసుకోండి, మోకాల కింద ఆనాలి.
Yes, number 10, పాదహస్తాసనం. రెండు కాళ్ళు దగ్గరకు పెట్టినారు, పాదహస్తాసనం. మీ తలని మోకాళ్ళు కాంచాలి. మీరు ఇన్స్ట్రక్షన్ వినాలి. కాళ్ళు ఎక్కడ బెండ్ అవ్వకూడదు, మధ్యలో మోకాళ్ళ దగ్గర బెండ్ అవ్వకూడదు. Straight, it should be straight. Your head suppose to. Yes, number 12, నమస్కార ముద్ర. All these 12 postures ఇంకొకసారి చేద్దాం. రైట్, ఈసారి స్పీడ్గా చెప్తాను, మీరు ఫాలో కావాలి మన టైం ప్రకారం. Number 1, 2, 3, 3, 4, left leg back, 5, both legs back, 7, 6, సాష్టాంగ నమస్కారం ముద్ర, మోకాలు ఆంచండి, ఆ తర్వాత ఛాతీని ఆంచండి. 7 భుజంగాసనం, సర్పాసనం కూడా అంటారు. భుజంగాసనం చేతుల మీదది నాభి నుంచి ఈ ముందు భాగం పైకి లేగాలి, ఆకాశాన్ని చూస్తూ ఉండాలి. ఇది భుజంగాసనం, సర్పాసనం కూడా అంటారు. 8 పర్వతాసనం, 9 అశ్వశంచాలనాసనం. వెనక్కి ఎనిమిది కాళ్ళు ముందుకు రావాలి. మా టీచర్ రైట్ లెగ్ తీసుకున్నారు, ఓకే. 10 పాదహస్తాసనం, 11 హస్తోత్తానాసనం, 12 నమస్కార ముద్ర. Turn this side, turn this side, relax. ఒకసారి చప్పట్లు కొడదామా? Right, okay, thank you, relax. ఇప్పుడు మనం కొన్ని ఆసనాలు చేస్తాం. రైట్, మా టీచర్ చేస్తారు ఇది. అంటే మీకు తెలుసు కాబట్టి చేస్తున్నారు, ఓకే. మీ పీటీ మాస్టర్ చేయించుకుంటారు కదా. ఎస్, కమాన్, స్టార్ట్ చేద్దాం. Right, take position. Right feet, okay. Right, ఈ ట్రంక్ స్ట్రైట్ గా ఉండాలి. It should be straight trunk, it should be straight. Right, take position, both hands. Then bend your left, bend your left. Yes, like Trikona, Trikonasana. Stay there for 2 5 seconds. 1, 2, 3, 4, 5. Then come other side. Right foot 90 degrees angle. Yes, bend right side, slowly bend. Bend చేయండి. మీ ఎడమ చేతులన్నీ పైకి రావాలి. ఫోటో ఒకటి తీసుకోండి ఇట్లా వీలుంటే. అందరూ కామన్గా ఉన్నారు, టీచర్ సపోర్ట్ చేస్తున్నారుగా. రైట్, మీరు మంచి ఆసనం ఇది. ఎస్, ఇంకోసారి చేద్దాం.